యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, బాగున్నారు కదా? ఉదయం లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా? అలాగే ప్రతి ఉదయం లేవగానే దేవుని యొక్క మాట వింటున్నప్పుడు మనం ఎంతగానో ధైర్యపరచబడుతున్నాం కదండి. ఎండిపోయిన అనుభవం, వాడిపోయిన అనుభవం, మరి భయంకరమైన శ్రమ అనుభవం, కష్టాల మధ్యలో, నష్టాల మధ్యలో, వ్యాధి బాధలతో అల్లాడిపోతూ ఏమీ తోచని పరిస్థితిలో, మరి ఒక్కొక్కసారి ఓడిపోయిన అనుభవంలో ఏం చేయాలో అర్థం కాక నలిగిపోయి కృంగిపోయి వేదనతో ఉండిన సందర్భంలో లేవగానే యేసయ్య ఇచ్చే మాట, వాగ్దానం మనల్ని ఎంతగానో ధైర్యపరుస్తుంది కదా, బ్రతుకు మీద ఆశ పుట్టిస్తుంది కదా. ఆయన ఉన్నాడు, ఆయన ఖచ్చితంగా నా జీవితంలో గొప్ప కార్యం చేస్తారనే ఒక ధైర్యాన్ని మనం దేవుని యొక్క మాట వలన, దేవుని యొక్క వాగ్దానం వలన ఒక ధైర్యం పొందుకుంటున్నాం కదండి. అవునండి, మరి దేవుని యొక్క వాక్యంలో చక్కని మాట ఉంది కదా, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన మరి జీవించును అనే చక్కటి మాట ఉంది కదా. నిజమండి, మనము మనం తినే ఆహారాన్ని బట్టి కాదు కానీ దేవుడి నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన మనం జీవిస్తున్నాం కదా అండి. ప్రియ పిల్లలారా, మరి ఈ ఉదయకాలం కూడా ఏ బాధలో ఉన్నారో, ఎటువంటి వేదనలో మీరున్నారో, ఎటువంటి కృంగిదల్లో ఉన్నారో నానా, మరి మీ యొక్క పరిస్థితిని చూసిన ప్రభు ఈ ఉదయకాలం చక్కటి వాగ్దానాన్ని ఇచ్చి నేను బలపరచాలని ఆశిస్తున్నారు. చక్కటి వాగ్దానం మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం. యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుకుందాం. శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డ, మన దేవుడు ఎవరంటే మనం శ్రమల్లో ఉన్నప్పుడు మనం ఉన్న ఆ శ్రమల్లో నుంచి మనల్ని విడిపించే దేవుడై ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడో కదా. ప్రియ దేవుని పిల్లలారా, మనం శ్రమలో ఉన్నప్పుడు, మనం శ్రమ పెట్టబడుతున్నప్పుడు, ఆ శ్రమను మనం అనుభవిస్తున్నప్పుడు ఆ శ్రమలో మనల్ని ఉంచే దేవుడు కాదండి మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. మనం ఆ శ్రమలో ఉన్నప్పుడు మనల్ని చూచే దేవుడు, మనల్ని పట్టించుకునే దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. ప్రియ పిల్లలారా, నిజమండి, మనం మన దేవుడు గొప్పవాడు, ఆయన శక్తిమంతుడు. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఫరో కాడి కింద మ్రగ్గిపోయారండి. ఫరో మరి భయంకరంగా ఇశ్రాయేలు ప్రజలను శ్రమ పెట్టాడండి. ఎంత భయంకరంగానో వారిని శ్రమ పెట్టినప్పుడు ఆ శ్రమలో దేవుడు వారిని చూశాడండి. ప్రియ దేవుని పిల్లలారా, ఇదిగో వారిని ఆ శ్రమల్లో నుంచి విడిపించిన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ప్రియ పిల్లలారా, నిజమండి, ఆయన గొప్ప దేవుడు, శక్తిమంతుడు. ఆయన మనం ఉంటున్న శ్రమల్లో నుంచి మనల్ని విడిపించే దేవుడై ఉన్నాడు. చూడండి, మన దేవుడు ఎంత గొప్పవాడంటే మనం శ్రమ పడుతుంటే ఆయన కూడా బాధను అనుభవిస్తాడండి. మనం అనుకుంటాం మనమే ఈ శ్రమను అనుభవిస్తున్నామని, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదని, ఎంత శ్రమ పడుతున్నాను కదా, నన్ను ఎవ్వరు పట్టించుకోవట్లేదు ఎందుకు, నా దేవుడు నన్ను చూడట్లేదు ఎందుకు అని మనం అనుకుంటూ ఉంటాం కదా. ప్రియ పిల్లలారా, మన దేవుడు మనం శ్రమ పడుతూ ఉంటే ఆయన చూసే దేవుడు, మనల్ని పట్టించుకునే దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. మరి ఈ ఉదయకాలం మరి నువ్వు ఎటువంటి శ్రమ అనుభవిస్తున్నావు నాన్న? ఈ వాగ్దానం చూస్తున్న నీ జీవితంలో ఎటువంటి శ్రమల అనుభవంలో నువ్వు ఉన్నావో, ఆర్థికపరమైన ఇబ్బందులా, మరి అప్పులైపోయి అప్పులు తీర్చలేక భయంకరంగా శ్రమను అనుభవిస్తున్నావా? అప్పులు వారు వచ్చి నీ మీద ఒత్తిడి చేస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కాక సతమతమైపోతున్నావా? అలాగే నీకున్న శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని బట్టి, నీకున్న వ్యాధిని బట్టి ఒకవేళ శ్రమను అనుభవిస్తున్నావా? అయ్యా, ఈ వ్యాధిని నేను భరించలేకపోతున్నాను, ఈ శ్రమ, ఈ వ్యాధి వలన వచ్చే ఈ శ్రమను నేను తట్టుకోలేకపోతున్నాను ప్రభు అని బాధపడుతున్నారా? అలాగే మరి నీ యొక్క జీవితంలో వివాహమైంది కానీ బిడ్డలు లేకపోవడాన్ని బట్టి నీ ఇంట్లో ఉన్నవారు నిన్ను శ్రమ పెడుతున్నారా? అనేక రకాల మాటల చేత, అనేక మరి నిందల చేత నువ్వు శ్రమ అనుభవిస్తున్నావా? నీ భర్తే కావచ్చు, నీ యొక్క అత్తమామలే కావచ్చు, ఒకవేళ నిన్ను శ్రమ పెడుతున్నారా అండి? ప్రియ పిల్లలారా, అలాగే ఉద్యోగం లేకపోవడాన్ని బట్టి శ్రమను అనుభవిస్తున్నావా? ఎటువంటి శ్రమలు నువ్వు అనుభవిస్తున్నావు నాన్న? మరి ఈ ఉదయకాలం ప్రభు అంటున్నారు, నువ్వు ఎటువంటి శ్రమల్లో ఉన్నా నీ శ్రమలో నుండి నీ దేవుడు నిన్ను విడిపించబోతున్నారు. మరి గత సంవత్సర కాలంలో జరిగిన సంవత్సరంలో ఎన్నో శ్రమలు అనుభవించావు కదా, వివాహం కాక, మరి అలాగే బిడ్డలు లేక, ఉద్యోగాలు లేక, అనారోగ్య పరిస్థితులను బట్టి అనేక శ్రమలు అనుభవిస్తూ వచ్చావు కదా. అలాగే మరి కుటుంబాల్లో వచ్చే శోధన, బాధ, కన్నీరు, ఇవన్నీ భయంకరమైన శ్రమ అనుభవం.
ప్రియ పిల్లలారా, మరి ఎటువంటి శ్రమలో మీరు ఉన్న గత కాలంలో, మరి ఈ సంవత్సర కాలంలో దేవాది దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, శ్రమలో నుండి నేను నిన్ను విడిపిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. చూడండి, ఎంత గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. ఆ శ్రమల్లోనే నిన్ను ఉంచడు, ఆయన నిన్ను విడిపించబోతున్నారు. మరి ఆయన నిన్ను విడిపించి నీ జీవితాన్ని ఆశీర్వదిస్తారు. ధైర్యంగా ఉండండి. ఏ శ్రమలు మీరు అనుభవిస్తున్నా ప్రతి శ్రమ నుండి దేవుడు మిమ్మల్ని విడిపించబోతున్నారు. మరి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోనండి. వాగ్దానాన్ని ఎత్తిపట్టి మీరు ప్రార్థించండి. దేవుడు మీ జీవితంలో మరి ఈ వాగ్దానాన్ని నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందామా మనమందరూ? Thank you father. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన మహిమోన్నతమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ప్రియ తండ్రి, నాయన ఉదయకాలంలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులయ్యా. అయ్యా, ఈ ఉదయకాలం మీరు ఇచ్చిన గొప్ప వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు అయ్యా. మమ్ములను మా శ్రమలో నుంచి విడిపించే గొప్ప దేవుడా, నీకే వందనాలు, స్తోత్రాలయ్యా. ప్రభువా, ఇదిగో తండ్రి, వాగ్దానం ఎంతమంది బిడ్డలు వారి హృదయంలోనికి రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక. ప్రియ తండ్రి నాయన, ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డల యొక్క జీవితాల్లో ఎటువంటి శ్రమల కాలంలో వారు ఉన్నారో తండ్రి, నువ్వు చూచుచున్న దేవుడు కనుక వారందరినీ దర్శించు నాయన. అప్పులైపోయి బాధపడుతున్నారేమో, అప్పులు కాడి యేసు నామములో విరిగిపోవునుగాక. తండ్రి, బిడ్డలు లేక బాధపడుతున్న వారందరినీ మీరు దర్శించండి. యేసు నామములో వారి గర్భములు తెరవబడును గాక. అయ్యా, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వచ్చును గాక. అయ్యా, సొంత గృహము లేని వారికి సొంత గృహములు అనుగ్రహించబడును గాక. అయ్యా, ఇదిగో తండ్రి ప్రభా, అలాగే ప్రభా నాయన, వివాహం కాని బిడ్డలకు వివాహాలు జరుగును గాక. అయ్యా, కోర్టు కేసుల్లో నీ బిడ్డలకు న్యాయం జరుగును గాక. అయ్యా, భూ వివాదాలు పరిష్కరించబడును గాక. అయ్యా, భయంకరమైన అనారోగ్యాలతో బాధపడుతున్న వారికి సంపూర్ణమైన స్వస్థత కలుగునుగాక. ప్రియ తండ్రి నాయన, అలాగే ప్రభా నా తండ్రి, కుటుంబాల్లో సమాధానం లేక, భార్యాభర్తల మధ్య సమాధానం లేక బాధపడుతున్న వారికి నీ సమాధానం అనుగ్రహించబడునుగాక. చెదరిపోయిన కుటుంబములు కట్టబడునుగాక. చెదరిపోయిన జీవితాలు స్థిరపరచబడునుగాక. దేవానికే స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభువా. అయ్యా, అలాగే తండ్రి ప్రభువా, ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకుంటున్న ప్రతి వారి జీవితంలో నూతన కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఈ సంవత్సర కాలంలో ప్రభా నీ కృపా క్షేమములతో వారు నడిపించు నాయన. ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మా అందరితో ఉంచి నడిపించి మహిమ పొందుకునమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.